శనివారం రాష్ట్ర బంద్కు బీసీ సంఘాలు పిలుపునిచ్చే మనం చూసుకోవచ్చు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అయితే తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిదిని తీసుకురావడం జరిగింది. ఈ జీవో నెంబర్ తొమ్మిది ప్రకారం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్లయితే ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. అయితే ఈ జీవోపై కొందరైతే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు వెళ్ళడంతో అయితే ఈ జీవోపై హైకోర్టు స్టే విధించింది. అయితే దీనిపై తెలంగాణ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో కూడా సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే హైకోర్టులో ఉందిగా మీరు హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలోనే BC JAC అయితే శనివారం రోజు బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్కు అటు అధికార పార్టీ Congress తో పాటు ఇటు BJP, BRS, అలాగే తెలంగాణ జాగృతి అధ్యక్షులు కవిత కూడా మద్దతు పలుకుతున్నారు. ఈ నేపథ్యంలోనే రేపు రాష్ట్ర వ్యాప్తంగా అయితే బంద్ నిర్వహించున్నారు. ఈ నేపథ్యంలో రేపు బస్సులు తిరగకపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అన్ని డిపోల ముందు, అన్ని జిల్లాల్లో డిపోల ముందు అయితే BC JAC నేతలు అయితే వెళ్ళి ధర్నా చేయనున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు కూడా బంద్ అయ్యే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు పాఠశాలలకు ఇప్పటికే సెలవు ప్రకటించినట్లయితే సమాచారం అందుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో మనకు సమాచారం అందినప్పటికీ కూడా కొన్ని పాఠశాలలు ఇప్పటికే రేపు సెలవు ప్రకటిస్తున్నట్లు కూడా తల్లిదండ్రులకు మెసేజ్లు కూడా పంపాయి. అయితే రేపు ఆ ప్రభుత్వ కార్యాలయాలు యథావిధిగా, బ్యాంకులు యథావిధిగా తెచ్చుకున్నప్పటికీ కూడా బంద్ నేపథ్యంలో అయితే ఇవి కూడా సరిగా పనిచేయకపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎవరైతే రేపు ఏదైనా ప్లాన్ చేసుకున్నారో, ఊరికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నా, లేదంటే ఏదైనా ముఖ్యమైన పని, బ్యాంక్ పని కూడా ఏదైనా ఉన్నట్లు ఉన్నట్లయితే వారు పని వాయిదా వేసుకోవడం మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు బీసీ సంఘాల మద్దతుకు అన్ని పార్టీల మద్దతు ఉంది. ఈ నేపథ్యంలోనే బంద్ సంపూర్ణంగా మరియు ఫుల్ బంద్ నిర్వహించే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎవరైతే ఆ ఊర్లో అంటే ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఊరు వెళ్ళడానికి కావచ్చు, వాళ్ళైతే వాయిదా వేసుకోవడం బెటర్. అంతేకాకుండా స్కూల్ పిల్లలకు కూడా రేపు దాదాపు హాలిడే ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే పలు ప్రైవేట్ పాఠశాలలు అయితే తల్లిదండ్రులకు మెసేజ్ పంపారు, రేపు హాలిడే ప్రకటిస్తున్నట్లుగా చెప్పారు. సో ఈ నేపథ్యంలో రేపు దాదాపుగా అన్ని కార్యకలాపాలు ఆగిపోయే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ విషయానికి వస్తే రేపు సాటర్డే కాబట్టి సాటర్డే IT కంపెనీలకు ఎట్లాగా హాలిడే ఉంటుంది. ఇక మిగతా కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు యథావిధిగా నడిచినప్పటికీ కూడా రేపు ఆర్టీసీ సరిగా నడవకపోవచ్చు. దీంతోపాటు స్కూల్కు అంటే పాఠశాలకు సంబంధించి కూడా బంద్ ఉండే అవకాశం అవుతుంది. మరోపక్క వివిధ ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో అవి కూడా బంద్ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ బంద్కు సంబంధించి కూడా పూర్తిగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే Congress ప్రభుత్వం ఉందో ఈ బంద్కు పూర్తి మద్దతు ఇస్తున్నట్లుగా అయితే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. అయితే రేపు బంద్కు సంబంధించి కూడా డీజీపీ కూడా మాట్లాడారు. రేపు బంద్ ప్రశాంతంగా నిర్వహించుకోవాలని, ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలకు పాల్పడవద్దని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. ఎవరైనా హింసాత్మక ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా డీజీపీ హెచ్చరించారు.